మొబైల్ బుక్ కీపింగ్ యాప్లో మెంబర్స్కి లోన్స్ క్లోజ్ చేసే విధానం మరియు ఆస్తులు బాధ్యతల మధ్య తేడా వస్తే ఎలా వేయాలో చూద్దాం. ముందుగా గ్రూప్ ఓపెన్ చేయండి. అందరికి ఆధార్ వేసిన తర్వాత గ్రూప్ ఫోటో గ్రూప్ ఫోటో తీసి సబ్మిట్ చేయండి. సేవ్. మెంబర్ ట్రాన్సాక్షన్స్, ఒక మెంబరు పొదుపు వంద పెట్టినాము. తర్వాత బ్యాంక్ లింకేజ్, ఆ మెంబరుకు ఎంతైతే అప్పు ఉందో ఆ అప్పు మొత్తం జీరో చేయాలి. ఆ మెంబర్పై ఉన్న అప్పు మొత్తం జీరో చేయాలంటే ముందు ఎంత ఉంది, లోన్ ప్రిన్సిపల్ బ్యాలెన్స్లో ఇరవై ఆరు వేల రెండు వందల ముప్పై రెండు రూపాయలు ఉంది. ఆ అమౌంట్ వేసాను, అయినా కూడా ఇంకా రెండు వేల మూడు వందలు బ్యాలెన్స్ చూపిస్తుంది. అందువలన ఇరవై ఎనిమిది వేల ఐదు వందల యాభై ఆరు ఐదు వందల అరవై ఐదు వందల యాభై ఆరు వేసినా కూడా ఇంకా యాభై ఆరు బ్యాలెన్స్ చూపిస్తుంది. అందుకోసమని నేను ఇరవై ఎనిమిది వేల ఆరు వందల పన్నెండు వేశాను. ఫస్ట్ ఆరు వందలు వేసాను, ఇంకా పన్నెండు రూపాయలు చూపిస్తుంది. దానికోసం ఆరు వందల పన్నెండు వేస్తే బ్యాలెన్స్ లోన్ ప్రిన్సిపల్ బ్యాలెన్స్ జీరోకి వచ్చింది. ఇప్పుడు అప్డేట్ చేయాలి, సరిపోతుంది. ఇంకా ఆ మెంబర్కు ఎటువంటి లోన్స్ ఉండవు. ఆ మెంబర్ ఏమైనా దిగిపోయినా సరే మెంబర్ ఇన్యాక్టివ్ చేయొచ్చు ఏబిఎన్ లాగిన్లో. సేవ్. అలాగే మెంబర్స్ అందరికీ ఇరవై ఎనిమిది వేల ఆరు వందల పన్నెండు ఈ లోన్ అయిపోయినందువలన క్లోజ్ చేస్తున్నాం. ఏమంటే ఇది మొబైల్ బుక్ కీపింగ్లో లోన్ అలాగే ఉంది, క్లోజ్ చేయాలి కాబట్టి అందరికీ వందల పది పన్నెండు వేస్తే సరిపోతుంది ఇంకా అప్డేట్. అలాగే మెంబర్స్ అందరికీ వేయండి. ఇంకా మొత్తం అందరికీ అంతే, ఇంకా అమౌంట్ క్లోజ్ కావాలి అంటే.
జీరో. లోన్ బ్యాలెన్స్ అందరికీ చెక్ చేసుకొని లోన్ ప్రిన్సిపల్ బ్యాలెన్స్ జీరో ఉండాలి. అలా ఉంటేనే లోన్ క్లోజ్ అయినట్టు. ఇంకా మెంబర్స్ ఎవరైనా ఏజ్ ఎక్కువగా ఉన్నవారు ఏమన్నా తీసేయాలి అంటే ఇలా లోన్ క్లోజ్ చేయాలి ఫస్ట్ Mbk యాప్లో. అలా క్లోజ్ చేస్తేనే తీసేయడానికి కనబడుతుంది, లేదంటే మెంబర్ యాక్టివ్ లోన్స్ అని చూపిస్తుంది. అందువలన అందరికీ క్లోజ్ చేశాను. ఇప్పుడు వీళ్ళకు కూడా లోన్ అయిపోయింది, మళ్ళీ కొత్త లోన్ తెచ్చుకున్నారు. ఆ లోన్ యాడ్ చేయాలి కాబట్టి ఈ లోన్ క్లోజ్ చేస్తాను. ఇప్పుడు ఎస్హెచ్జి ట్రాన్సాక్షన్, ఎస్హెచ్జి ట్రాన్సాక్షన్లో గ్రూపుకి కూడా బ్యాంక్ లింకేజ్ అమౌంట్ ఎంతైతే ఉందో అంతా క్లోజ్ చేయాలి. ఇప్పుడు దానికోసమని రెండు లక్షల అరవై రెండు వేల ఐదు వందల అరవై ఆరు ఉంది గ్రూప్ మీద. నేను రెండు లక్షల ఎనభై ఆరు వేలు కొట్టినా సరే ఎక్కువ అయింది, అమౌంట్ మైనస్ వచ్చింది. దానికోసం తగ్గించాలి ఇంకా అరవై. ఇప్పుడు జీరో ఉంది, లోన్ ప్రిన్సిపల్ బ్యాలెన్స్ జీరో ఉంది, సరిపోయింది. ఇక్కడ ఎస్ఎన్ కూడా టచ్ చేయకూడదు, టచ్ చేస్తే ఇంకా గ్రూపు టచ్ చేస్తే మొబైల్ స్టక్ అవుతుంది. అక్కడ మెంబర్స్ అయినా ఎస్ఎన్ లోన్ లేదు కాబట్టి. తర్వాత సేవ్ మీటింగ్కి వచ్చినాము. క్లోజింగ్ క్యాష్ బ్యాలెన్స్లో అరవై రూపాయలు ఉంది. దాన్ని మనం ఎస్హెచ్జి ట్రాన్సాక్షన్లో క్యాష్ క్రెడిట్ ఇన్ బ్యాంక్ అనే ఆప్షన్లో వేయాలి. క్యాష్ క్రెడిట్ ఇన్ బ్యాంక్ రెండు వేల అరవై. సేవ్ మీటింగ్ చేయడానికి పోతుంటే ఇక్కడ photo S H G resolution copy. Save meeting చెప్తే ప్రాబ్లం అంటే final final assets and liabilities not tallied, అంటే ఆస్తులు మరియు బాధ్యతలు తేడా వచ్చినాయి. దాన్ని ఎలా చేయాలి? అమౌంట్ ఎంతైతే డిఫరెన్స్ ఉందో దాన్ని క్యాలిక్యులేటర్లో వేసుకుందాం ఫస్ట్.
నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల పదిహేడు. తర్వాత నాలుగు లక్షల ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై రెండు కొడితే ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు తేడా వచ్చింది ఈ గ్రూపుకి. దాన్ని ఎక్కడ వేయాలి? ఎస్హెచ్జి ట్రాన్సాక్షన్లో వేయాలి. ఎస్హెచ్జి ట్రాన్సాక్షన్లో second option excess expenditure in అసెట్స్లో వేశాను, లేదా ఎక్సెస్ ఇన్కమ్ అసెట్స్లో కూడా వేయచ్చు. ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఐదు, ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఐదు. ఇప్పుడు నెక్స్ట్, మళ్ళీ నెక్స్ట్, మళ్ళీ నెక్స్ట్, సబ్మిట్. సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఇంకా చూడండి, లయబిలిటీస్ అండ్ అసెట్స్ టాలీ అయినాయి, సరిపోయినాయి. ఇప్పుడు ఫోటో, తీర్మానం ఫోటో, సేవ్ మీటింగ్, సేవ్ అవుతుంది. ఇంకా సేవ్ అయింది. తర్వాత send for server, send information meeting, send meeting information అయిపోయింది.